హాయ్ హలో అందరికీ, welcome to Dharani kitchens. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి నెల్లూరు స్టైల్ చేపల పులుసు. దీనికోసం మనం చింతపండు మరియు ఆనియన్స్ రెండింటిని మిక్సీలోకి తీసుకుందాం. ఆనియన్స్ నేను ముందుగానే ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వేయించుకున్నాను అనమాట.
హాయ్ హలో అందరికీ, welcome to Dharani kitchens. ఈరోజు
ఆనియన్స్ అనేటిది నిప్పులో కాల్చుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది చేపల పులుసుకి. ఇక్కడ నిప్పులు అవైలబుల్గా లేవు అనేసి నేను ఆయిల్లో డీప్ ఫ్రై చేశాను. ఇప్పుడు మెత్తగా పట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఈ మిశ్రమం అంతా కూడా బౌల్లో వేసేసుకొని ఇందులోనే వేయించుకున్న మెంతుల పొడి మరి జీలకర్ర ధనియాల పొడి వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు, కారం నేనైతే one and half table spoon తీసుకుంటున్నాను అనమాట. దీనికి సరిపడా ఉప్పు వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవటం వల్ల ఏమవుతుంది అంటే ఈ మసాలాస్ కానీ మన ధనియాల పొడి ఇవన్నీ ఫ్లేవర్స్ అనేది బాగా చింతపండు అన్నిటి టేస్ట్ బాగా వస్తుంది. ఈ ఈ మిశ్రమం ఇప్పుడు కొద్దిగా టైట్గా ఉంది కాబట్టి మసాలాస్ దీంట్లో కొద్దిగా మనం మిక్సీ కడిగిన వాటర్ అనేది వేసుకుందాము. ఈ మిశ్రమం అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది, మరీ లూజ్గా కాకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఈ మసాలాస్ని అయితే మనము పొయ్యి పైన పెట్టేసుకుందాము. మనం చేస్తుంది నెల్లూరు స్టైల్ చేపల పులుసు కాబట్టి ఇప్పుడు నేనైతే ఆవకాయను యాడ్ చేస్తున్నాను. ఆవకాయ వేసేసి మనం క్యాప్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచుదాము. ఇప్పుడు ఈ టైంలో ఆయిల్ అనేది వేసుకోవాలన్నమాట మనం, ఎందుకంటే పో కొందరు పోపు పెడుతుంటారు ముందుగానే, అలా కాకుండా ఇలా నేను చేసిన స్టైల్లో ఒక్కసారి చేయండి, టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అన్నమాట. ఈ చేపల పులుసు కోసం నేనైతే ముక్కల్ని ముందుగానే ఉప్పు కారం పసుపుతో మేనేజ్ చేసి పెట్టుకున్నాను. ఆ విధంగా వేయటం పెట్టుకోవటం వలన ఏమవుతుంది అంటే ముక్కలు కూడా మంచి ఉప్పు కారం అనేది బాగా పట్టేసుకుంటుందన్నమాట. ఇప్పుడు వాటర్ అనేది చిక్కగా ఉంది ఎలా అని అనుకోవద్దు. ఈ ఫిష్ లోపల ఉన్న వాటర్ అనేది కూడా దీంట్లోకి దిగి మంచిగా మన మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేస్తుంటే ఏమవుతుందంటే గ్రేవీ అనేది కూడా చూడనీకి బాగా ఉంటుంది, మంచిగా వస్తుంది అన్నమాట. ఇంత చిక్కగా కాకుండా లూజ్ అవుతుంది. నేను ఎప్పుడు చేపల పులుసు చేసినా ఇదే పద్ధతిలో చేస్తాను, కాకపోతే ఈసారి కొత్తగా ఏంటంటే ఆవకాయ యాడ్ చేశాను అనమాట. ఇదివరకు నాకు కూడా ఈ చేపల పులుసు పెట్టనీకి వచ్చేది కాదు, మా వారికి ఇష్టం అని చెప్పేసి మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను అన్నమాట. ఈ చేపల్ని ఊకే ఇలా గరిటెతో కలుపుడు ఫస్ట్లో కలపొచ్చు, కాకపోతే తర్వాత కలపకూడదు అనమాట. కాసేపు కుక్ అయిన తర్వాత వీటిని ఇక మనము డైరెక్ట్ ప్యాన్తోనే తిప్పేసుకోవాలి. ఫిష్ ముక్క అనేది తొందరగా కుక్ అవుతుంది, మనం గరిటె పెట్టడం వల్ల మధ్యలోకి పీస్ అనేది కట్ అవుతుంది అనమాట. అందుకని మనం అలా తిప్పేసుకోవాలి. ఇది మొత్తంగా మీడియం ఫ్లేమ్లో చేసుకుంటేనే బాగుంటుంది.
ఓకే, మన ఫిష్ ముక్కలు అయితే మంచిగా కుక్ అవుతున్నట్టున్నాయి. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద ఒక టెన్ మినిట్స్ ఉంచేద్దాము. ఉంచేసి ఫైనల్గా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే మన ఫైనల్గా చేపల పులుసు, నెల్లూరు స్టైల్ చేపల పులుసు అయితే రెడీ అయిపోయినట్టే. మీలో ఎంతమందికి చేపల పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you.